దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చివరి వాక్య సందేశం సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. దేవునికి సమస్తమైన కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియుడైన దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఏదైతే ఆశపడతారో అది వారి ఖచ్చితముగా దొరుకుతుంది అని విషయాన్ని దేవాదేవుడు నీకు తెలియపరుస్తా ఉన్నాడు. ఏది ఆశపడినా దొరుకుతుందంటే ఖచ్చితంగా ఏది ఆశపడినా దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు అనీతిమంతులు కాదు, దుర్నీతిమంతులు కాదు, భక్తిహీనులు కాదు. భక్తిహీనులు ఆశపడిందల్లా వాళ్ళు దొరకదు, అనీతిమంతులకు దొరకదు, దుర్నీతిమంతులకు దొరకదు, పాపాత్ములకు దొరకదు. కానీ నీతిమంతులు అనగా నీతిమంతులకు ఏది వారికి అవసరమో, ఏది కావాలో, ఏదైతే మంచిదో అది వారు అడుగుతారు, ఖచ్చితంగా వారికి దొరుకుతుంది. సో కనుక యేసు ప్రభు రక్తంలో కడగబడిన నీవు ఖచ్చితంగా నీతిమంతుడవు. ఆయన నమ్మిన నీవు నీతిమంతుడు కనుక నీవు ఆశించినది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఏది ఆశపడతా ఉన్నావు ప్రతి దేవుని కుమారుడు కుమార్తె, అది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది, నువ్వు పొందుకోగలుగుతావు. ఎందుకంటే ఆయన పిల్లలకు ఖచ్చితంగా ఆయన ఏది ఇవ్వాలనో ఖచ్చితంగా తెలుసు. కన్న తండ్రి తన పిల్లలకు ఏది పెట్టాలో ఆయన తెలుసు కదా. అదే రీతిగా నీకు కూడా ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. నువ్వు ఆశపడేది ఖచ్చితంగా నీకు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులైతే చుట్టూ ఉన్నటువంటి బంధువులైతే నువ్వు అడిగింది ఇవ్వడానికి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అని చెబుతూనే ఇవ్వడానికి మాత్రం, మనం అడిగింది ఇవ్వడానికి మాత్రం ఇష్టపడరు, కష్టపడతా ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డ, ఈరోజు ఒక చక్కటి మాట దేవుడు తెలియపరుస్తున్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడినట్లుగానే నీవు దేవుని నమ్మావు, నీవు నీతిమంతుడిగా మార్చబడ్డావు, యేసు రక్తంలో కడగబడి ఉన్నావు కనుక నువ్వు నీతిమంతుడు కనుక నీవు ఆశించిన ప్రతిదీ నీకు దొరికి తీరుతుంది. ఆ రోజుల్లో శిష్యులు వెళ్ళి చేపలు పడదాం వెళ్తారు. ఎంత ప్రయాసపడినా కూడా చేపలు పట్టలేకపోతూ ఉంటారు. ఒకటి రెండు సందర్భాల్లో దేవదేవుడు వారిని చూసి దేవుడు వారిని పిలుచుకుంటాడు, దేవుడు వారితో మాట్లాడతాడు, ఆయన చెప్పినట్లుగా వాళ్ళు వింటారు. అంటే ఆయన మాట వినడమే నమ్మటం. సో వాళ్ళు దేవుని మాట విన్నారు, నమ్మారు, దేవుడు చెప్పినట్టుగా వాళ్ళు వేశారు, విస్తారమైన చేపలు పట్టగలిగారు. సో వారు ఏం ఆశపడ్డారు? చేపలు కావాలి. రాత్రంతా కష్టపడే చేపలు ప్రభా ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి దేవునితో వాదన వేసుకోలేదు. ఏ నువ్వేందని చెప్పేది అన్న అనలేదు. అంటే దేవుని మాటను నమ్మారు, లోబడ్డారు, విశ్వసించారు. సో వారు పొందుకోగలిగారు, నీతిమంతులుగా మార్చబడ్డారు, పొందుకోగలిగారు.
అద్భుతం జరిగిందండి. ఈరోజు నీ జీవితంలో కూడా ఎంతో ప్రయాసపడుతున్నావు, పొందు ప్రయాసపడుతున్నావు పడుతున్నావు, కానీ పొందుకోలేకపోతున్నావు. దేవుని మాట నమ్ము, నీ నువ్వు నీతిమంతుడిగా మార్చబడతావు. అబ్రహాం నమ్మాడు, వంద సంవత్సరాలకు కూడా కుమారుడు కలుగుతాడని దేవుడు అబ్సల్యూట్గా నమ్మాడు. ఖచ్చితంగా దేవుడు ఇచ్చాడు. అవిశ్వాసం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ ఏమి పొందుకోలేరు. అనీతిమంతత్వం అనగా దుర్నీతి, భక్తిహీనత, పాపము ఎక్కడ ఉంటుందో వారు అడిగి వాడు వారు అడుగుతారు దేవుని దగ్గర, కానీ వారు పొందుకోలేరు. నువ్వు ఎప్పుడైతే నీతిమంతుడిగా మార్చబడతావో, దేవుని నమ్ముతావో, ఖచ్చితంగా నీవు ఆశించినది ఆశించునది తప్పక దొరుకుతుంది. నువ్వేం ఆశపడుతున్నావు? నువ్వు మనం ఆశపడేది ఏముంటుందండి? మహా అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి కొంచెం మెరుగైన పరిస్థితి నాకు కావాలి ప్రభువా, కొంచెం ఆశ్చర్యించబడాలి ప్రభువా, అనేకులకు ఒక మార్గదర్శకంగా ఒక సాక్షిగా ఉండాలి ప్రభువా అని అడుగుతూ ఉంటావు. ఎప్పుడు చూడు కష్టపడటము, సంపాదించుకోవడము, మరలా కష్టపడటము, మళ్ళా సంపాదించుకోవడము, అది మనకు ఎంతో కష్ట కష్టంగా జీవనం గడుపుకోవడము, అది భారంగా ఉంటుంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఏమడుగుతున్నావు? ఇది కాదు నువ్వు అడిగేది కదా, నువ్వు అడిగింది తప్పకుండా ఇస్తాను. నువ్వేది ఆశపడినా అది నీకు నేను నేను రక్తమిచ్చి కొన్న తండ్రిని, ప్రాణమిచ్చి కొన్న తండ్రిని, కన్న తండ్రి తన పిల్లలకు అడిగింది ఖచ్చితంగా ఇస్తాడు కదా, మరి నేను ఎందుకు ఇవ్వను? ఖచ్చితంగా ఇస్తాను. నేను నీతిమంతుడిగా మార్చుకున్నాను, నీతిమంతురాలుగా మార్చుకున్నాను. ఈరోజు నువ్వేం అడుగుతున్నావు? మంచి ఉద్యోగం కావాలని అడుగుతున్నావా? నా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని అడుగుతున్నావా? తప్పేం లేదు, అడగొచ్చు కదా. దేవుని కోరి సాక్షిగా నిలబడి అడుగుతున్నావా? తప్పేం లేదు, అడగొచ్చు. కనుక ఆ నీవు అడిగేది ఏదైనా అది నువ్వు నీతిమంతుడిగా దేవుని అడిగితే దేవుడు ఇస్తాడు. దుర్బుద్ధితో అడిగితే మాత్రం దేవుడు ఏమాత్రం ఇవ్వలేడండి. కనుక నీతిమంతులు ఆశించినది ఆశపడితే చాలు, ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తున్నాడు కదా. సో ఆశపడినది ఖచ్చితంగా నా దేవుడు నీకు సొంతం చేయను గాక. కనుక నువ్వెక్కడి నుంచి ఏ పరిస్థితుల మధ్యలో ఉండి నువ్వు ఈ వాక్యం మాటలు వింటున్నా కానీ ప్రతి దేవుని కుమారుడు కుమార్తె ఆయన వాక్యాన్ని నమ్ము, తద్వారా దేవుని దీవెనలు పొందుకో. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనను ఆశీర్వాదం పొందుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకునని గొప్ప వాగ్దానం మీరు మా ముందు ఉంచి ఏమన్నా బలపరిచి వందనాలు చేస్తున్నాం తండ్రి. ఈరోజు మేము అడిగేది ఏదైనా ప్రభువా తండ్రి, అయ్యా మేము నీ సన్నిధిలో గోజాడుతున్నది ఏదైనా ఖచ్చితంగా ఇస్తానని ఒక గొప్ప ధైర్యపరిచే మాట ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో అబ్రహాము నమ్మాడు, నీతిమంతుడు మార్చబడ్డాడు, చక్కటి కుమారుని పొందుకున్నాడు.
ఆనాడు శిష్యులు పడవలో వెళ్తున్నప్పుడు చేపలు వారు లే లేకపోయినప్పటికీ నీ మాట నమ్మారు, వారు ఆశించిన వారు పొందుకోగలిగారు. ఈరోజు మాకున్న కష్ట నష్ట బాధ ఇబ్బంది నుంచి తప్పక మేము విడుదల పొందుకుంటాం నమ్ముతున్నాం ప్రభు. మా జీవితంలో కూడా గొప్ప వాగ్దానం నెరవేర్చి సహాయం దయచేయి. దినమంతా నీ కృపాక్షేమం నెమ్మది కాపుదల దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠమైన నామంలో కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియా పరలోకమున తండ్రి, ఆమేన్.